Good morning Praveen అన్న గారు, తెలంగాణ స్టేట్లో ఏమి జరుగుతుంది చెప్పండి ప్లీజ్. నా ఫీలింగ్ తెలంగాణ స్టేట్లోనే ఉన్నామా లేక ఎక్కడో యూపీ అండ్ ఎంపీ స్టేట్లో ఉన్నాం అని ఫీలింగ్ వస్తుంది. ఎందుకోసమనే అదే ఇక పోలీసు దుశ్చర్యలకు పాల్పడతాను ఇక్కడ. ఇప్పుడు మన కరుణాకర్ యాదవ్ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ బుల్డోజర్ సంస్కృతి ఒకటి, పోలీస్ చర్యల సంస్కృతి ఒకటి, ఈ రెండు ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. ఉదాహరణకు పేదోని ఇల్లు కూల్చాలన్నా రాత్రికి రాత్రే బుల్డోజర్ను ప్రయోగిస్తాను. లేదా హెచ్సియు లాంటి ఒక సెంట్రల్ యూనివర్సిటీల మీద, ఆ యూనివర్సిటీకి సంబంధించి భూముల మీద బుల్డోజర్ను ప్రయోగించాలంటే ఫ్లడ్ లైట్స్ను పెట్టి రాత్రికి రాత్రే మొత్తం ఆ అడవిని దున్నిపారేసిండ్రు. కాబట్టి ఆయన ఏమంటాడు, ఈ యూపీలో ఉన్నామని ఎందుకంటానంటే యూపీలో బుల్డోజర్ సర్కారు ఉన్నది కదా, సేమ్ ఇక్కడ revanth reddy గారి రూపంలో కూడా మనకు బుల్డోజర్ సర్కారు వచ్చింది. ఆ బుల్డోజర్ సర్కారుకు సుప్రీంకోర్టులో ఆల్రెడీ ఫైన్ లేసిండ్లు. ఎన్ని ఇండ్లు అయితే కూలగొట్టిండ్లో అన్ని ఇండ్లకు ఆదిత్యనాథ్, యోగి ఆదిత్యనాథ్ పది లక్షల చొప్పున నష్టపరిహారం కట్టించాలని సుప్రీంకోర్టు మొన్న మెడలు వంచి బుద్ధి చెప్పింది యోగి ఆదిత్యనాథ్కి. కాబట్టి ఇక్కడ కూడా భవిష్యత్తులో ఇప్పుడంటే ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ఆయన పోలీస్ బలగాన్ని అడ్డం పెట్టుకొని ఈ ప్రజలను వంచిస్తూ, ఈ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ, ప్రతిపక్షాలను లెక్క లేకుండా తన అక్రమాలను కొనసాగిస్తుండో, ఆయన వంశ అధికారం కోల్పోయినప్పుడు సేమ్ యోగి ఆదిత్యనాథ్కు పట్టిన గతి ఇక్కడ revanth reddy గారికి కూడా పడుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు.